If exists, feel it or see it. ఉనికిలో ఉన్నట్లయితే అనుభూతి చెందండి లేదా చూడండి. ఇరవై రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and Doctor G Shankar. If you intend to see what you want, first see that. If available, take it. If not available, and think what you want to search for it. That is it human. Say thanks and gratitude if seen. మీకు ఏమి కావాలో చూడాలని మీరు అనుకుంటే మొదట దాన్ని చూడండి. అందుబాటులో ఉంటే తీసుకోండి. అందుబాటులో లేకుంటే మరియు మీరు ఏమి కోరుకుంటున్నారో ఆలోచించండి మరియు దాని కోసం శోధించండి. అది మానవుడు. చూసినట్లయితే ధన్యవాదాలు మరియు కృతజ్ఞత చెప్పండి. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.